వర్క్ చూడండి ఎంత ఎక్కువగా ఉందో, చాలా బ్రాడ్గా కూడా వచ్చిందండి. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్. ఇదంతా కూడా ఇట్లా వర్క్ వచ్చింది.
అండ్ దుపట్టా చాలా దుపట్టా హైలైటింగ్ ఉంది మేడం.
దుపట్టా హైలైట్ ఉందిరా,
రాణి పింక్లో ఉందన్నమాట.
రాణి పింక్. రాణి పింక్లో కూడా ఇది పర్ఫెక్ట్ కలర్ రా, చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. పెళ్ళిళ్ళకి వేసుకెళ్తే చాలా గ్రాండ్గా ఉంటుంది.
బ్రైట్గా ఉంటుంది.
యా,
ఈ డిజైన్స్ చూసారు ఎంత క్లాసీ కలర్ కాంబినేషన్స్ తోటి ఉంది అసలు. ఈ డ్రెస్సే కలరే డిఫరెంట్ ఉంది అసలు, మంచి క్లాసీ లుక్ అసలు.
సో ఇది మల్టిపుల్ టైమ్స్ రీస్టాక్ అయిన డిజైన్ అండి.
ఇంకా క్వైరీస్ వస్తూనే ఉంటాయి మేడం. మనకి కలర్స్ కూడా మంచి ఐ ఫ్రెండ్లీగా, అంటే చూడడానికి కూల్గా అనిపించేలా ఉందన్నమాట. కలర్స్ కూడా చిన్న వర్క్ తోటి హైలైట్ చేశారు, మిర్రర్ వర్క్స్ తోటి అండ్ ఫ్రెంచ్ నాట్స్ తోటి.
కలర్ కూడా చాలా యూనిక్ కలర్.
చాలా యూనిక్ కలర్ ఉందండి. అంటే గ్రీన్లోనే మనకి మెహందీ గ్రీన్లో బ్లూ మిక్స్ అయినట్టు ఉందన్నమాట షేడ్. మనం వాక్ చేసేటప్పుడు కూడా కలర్ డ్యూయల్ షేడ్ లాగా కనిపిస్తుంటుంది. మంచి క్రేప్ మెటీరియల్, అంటే ఫాల్ కంఫర్టబుల్ ఉంటుంది అసలు వేర్ చేస్తే కూడా, ఆ హగ్గినెస్ ఉంటుంది అనమాట. అండ్ దీనికి నెక్ కూడా చాలా డిజైన్డ్గా ఇచ్చారు మీరు చూసుకుంటే.
చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. షాడో ప్రింట్ ఉంటుంది, ఇలా హెవీ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇక్కడంతా కూడా కర్దానా వర్క్ ఇచ్చారు. నెక్ లైన్లో వర్క్ అయితే ఇలాగా మంచి బీడ్ వర్క్ అయితే ఇచ్చారండి. కర్దానాతో పాటు వర్క్ అనేది దీని మీద ఎంత బాగా నిలబడిందో, మంచి హెవీగా అయితే వర్క్ ఇచ్చారు. అక్కడక్కడ ఇక్కడ కూడా వర్క్ వచ్చింది.
దుపట్టా కూడా మంచి డిజిటల్ ప్రింట్స్ తోటి అండ్ సీక్వెన్స్తో హైలైట్ అయిందనమాట.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. dresses అంటేనే Modern Maharani. సో Modern Maharani నుంచి 1299 నుంచి కూడా మంచి టిష్యూ dresses ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నానండి. Not only budget friendly, అన్నీ కూడా ప్రీమియం లుక్తో ఉంటాయి, మంచి వర్క్స్ కూడా వచ్చాయండి. అండ్ యాజ్ యూజువల్ నేను చూపించే బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్సే కాకుండా ఇలాంటి ప్రీమియం dresses కానీ, ఇటువైపునంతా కూడా హెవీ పార్టీ వేర్ కలెక్షన్స్ ఉంటాయండి. ఇలాంటి ప్రీమియం పార్టీ వేర్ dresses లో న్యూ లాంచెస్ చాలా ఉంటూనే ఉన్నాయి. ఈ వీడియోలో వచ్చేసి అన్ని 3 పీస్ dresses లో నేను ఒక 15 డిజైన్స్ కొత్త కలెక్షన్స్ చూపించాను. దాని తర్వాత వచ్చేసి అన్ని ఫ్రాక్ కలెక్షన్స్ 1899లో ఫ్రాక్ వచ్చి మంచి డిజైనర్ లుక్తో ఉండే కలెక్షన్స్, చినాన్స్ కానీ షిఫాన్స్ కానీ అండ్ కొన్ని ప్రీమియం మెటీరియల్స్లో వచ్చిన కలెక్షన్స్ అండి. ఇవన్నీ Modern Maharani KPHB బ్రాంచ్లో ఉంటుంది. KPHB location చెప్తున్నాను. మెట్రో స్టేషన్, KPHB metro స్టేషన్కి జస్ట్ 3-4 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. రోడ్ నెంబర్ 1 అండి. స్విస్ క్యాజిల్ బేకరీ ఉంటుంది, దాని పక్క గల్లీ లోపలికి వస్తుంది. అంటే ఎగ్జాక్ట్లీ డయాగ్నల్ ఆపోజిట్ టు బాబాయ్ హోటల్ అండి. సో లొకేషన్ ఉంటుంది కాబట్టి మీరు నేరుగా వచ్చేసేసి తీసుకోవచ్చు. వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. 1000 అండ్ అబోవ్ అన్నిటికీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వెరైటీస్ అయితే చాలా బాగుంటాయి. మీకు కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కామెంట్. హాయ్ వేణి, ఏం నడుస్తున్నాయి మన దగ్గర బాగా ఇప్పుడు సేల్ అంటే?
హలో మేడం. కంప్లీట్గా ఇప్పుడు అంతా వెడ్డింగ్ సీజన్ నడుస్తుంది కదా మేడం. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి హై రేంజెస్ వరకు అన్ని స్టాక్ ఇన్ అయ్యాయి. వెడ్డింగ్ సీజన్కి అయితే అసలు ఎక్కడ తగ్గేదే లేదనమాట. మంచి మంచి కలెక్షన్స్ అన్ని స్టాక్ ఇన్ అయ్యాయండి. 3 పీసెస్ అయితే ఏంటి, ఫ్రాక్స్ ప్యాటర్న్స్ అయితే ఏంటి, షరారాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయండి. మనం కొన్ని ప్యాటర్న్స్ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి చూయిద్దాము.
ఓకే,
మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం అన్ని.
ఓకేరా. సో ఫస్ట్ అయితే మనకి ఇది రోమన్ సిల్క్ మెటీరియల్తో వర్క్ చూడండి ఎంత ఎక్కువగా ఉందో, చాలా బ్రాడ్గా కూడా వచ్చిందండి. సాఫ్ట్ ఉంది. రోమన్ సిల్క్లో కూడా మనకి 2-3 రకాల క్వాలిటీలు ఉంటాయండి. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్. ఇదంతా కూడా ఇట్లా వర్క్ వచ్చింది.
అండ్ దుపట్టా చాలా దుపట్టా హైలైటింగ్ ఉంది మేడం.
దుపట్టా హైలైట్ ఉందిరా.
అంటే బార్డర్స్తో ఇంకా మళ్ళీ డిజిటల్ ప్రింట్ అండ్ సెల్ఫ్లో కూడా మనకి జరీ బూటీస్ యాడ్ అయ్యాయి. అంటే మనకి ఈ రేంజెస్లో ఇంత డీటెయిలింగ్స్లో రావన్నమాట మోస్ట్లీ.
అసలు చూడండి బార్డర్ అనేది ఎంత యూనిక్గా ఎంత బాగుందో. మనకి చాలా సాఫ్ట్ మెటీరియల్ అండ్ ఇది ఇయర్ ట్రెండింగ్ కలర్ కూడా అండి. సో మోడర్న్ మహారాణి అంటే ట్రెండింగ్ dresses మీ అందరికీ తెలుసు కదా.
అవును,
సో ఇది వచ్చేసి ఇట్లా బాటమ్స్ కూడా మీకు అంత కంఫర్టబుల్గా ఉండే ఫినిషింగ్ ఫిట్టింగ్తోనే ఉంటుందండి. సో ఇది ప్రైస్ రేంజ్రా?
జస్ట్ 1399లో అవైలబుల్ ఉంది మేడం. ఇంత హెవీగా ఉంది పీస్ అండ్ మెటీరియల్ కూడా చూసుకోవచ్చు, కంప్లీట్ ప్రీమియం ఉంది.
యా, జనరల్గా మనకి 1800 ప్లస్లో ఉంటాయండి ఇలాంటివి. వెరీ అఫోర్డబుల్, మనకు ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్ ఉంటుంది మోడర్న్ మహారాణిలో. సో ఇంకో beautiful yeah టిష్యూస్కి ఇప్పుడు బాగా క్రేజ్ ఉంది కదా.
tissue material madam, చాలా క్రేజ్ ఉంది మేడం. కాకపోతే అందరూ అఫోర్డ్ చేయలేరు మేడం, ఎందుకంటే టిష్యూస్లో ప్రీమియంలో వచ్చేసి చాలా 2000 3000 ఆ రేంజెస్లో ఉన్నాయి. 28 నుంచి స్టార్ట్ మోస్ట్లీ.
అవును,
ఇవేంటంటే మనం బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చాం. సేమ్ మెటీరియల్ అది ఇంకొద్దిగా ప్రీమియం ఉంటుంది అలా అనమాట. ఇది అంతే,
ఇదేమో కొంచెం అఫోర్డబుల్ రేంజ్లో వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి శాంతూన్ మెటీరియల్తో బాటమ్ ఇచ్చారండి. ఇలా లేస్ వర్క్తో వచ్చింది. దుపట్టా కూడా చాలా క్లాసీగా వచ్చింది. ప్రింట్ కానీ కలర్ కాంబినేషన్, ఈ కలర్స్ అస్సలు రావట్లేదు కదా ఇప్పుడు, చాలా స్టైలిష్ ఉంది.
అస్సలు రావట్లేదు మేడం.
సో ప్రైస్ రేంజ్రా only 1599.
1599 madam, 1599.
Shipping కూడా ఫ్రీ ఉంటుందండి. Medium to XXL. ఇదేంటంటే మీకు బ్యాక్ కూడా చూడండి ఇలా మంచి ప్రింటింగ్ కాన్సెప్ట్తోనే వచ్చింది. అండ్ మెటీరియల్ కూడా సాఫ్ట్గానే ఉంది. ఓకే, నెక్స్ట్ డిజైన్.
అండ్ ఈ పీస్ కూడా చాలా క్లాసీగా ఉంది మేడం. కలర్ కాంబినేషన్ కూడా మంచి యూనిక్ కలర్ కాంబినేషన్ ఉందన్నమాట. ఇలాంటి గ్రీన్ షేడ్స్ మనకి రెగ్యులర్గా కనబడవు మార్కెట్లో.
అవును. సో ఇది సాఫ్ట్ మెటీరియల్ అండి. చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. షాడో ప్రింట్ ఉంటుంది, ఇలా హెవీ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇక్కడంతా కూడా కర్దానా వర్క్ ఇచ్చారు. నెక్ లైన్లో వర్క్ అయితే ఇలాగ మంచి బీడ్ వర్క్ అయితే ఇచ్చారండి కర్దానాతో పాటు. సేమ్ మ్యాచింగ్స్ మనకి ఇందులో ఉండే కలర్లోనే బాటమ్ తీసుకున్నారు. దుపట్టా ఇంకా హైలైట్ కదా,
దుపట్టా చాలా క్లాసీగా వచ్చింది మేడం. ఆ ప్రింట్స్ చూడండి, డిజిటల్ ప్రింట్స్ చాలా క్లాసీ ఉందన్నమాట. ఎక్కువ అంటే బ్రైట్ కలర్స్ అట్లా ప్రిఫర్ చేయని వాళ్ళకి ఇలాంటి క్లాసీస్ చాలా బాగా సూట్ అవుతాయి.
సోబర్గా.
అండ్ ఇది ప్రైస్ కూడా జస్ట్ మనకు 1599లో ఉందండి.
మీడియం టు XXL sizes ఉంటాయి అన్నీ కూడా. సో నెక్స్ట్ వేని.
మంచి పింక్ షేడ్లో madam, tissue material, tissue mix అయిందనమాట. ఈ మెటీరియల్ కంప్లీట్ వర్క్తో హైలైట్ చేసిన చాలా బాగుంది. అండ్ ఇదంతా కూడా ప్లెయిన్గా ఎక్కడ వదలకుండా చిన్న చిన్న డీటెయిలింగ్స్తో హైలైట్ అయింది.
సో ఇదైతే రిపీటెడ్ రీస్టాక్ అయిన డిజైన్ అండి. చాలా సూపర్ డూపర్ హిట్ అయిన డిజైన్.
అవునండి. బాటమ్ కూడా సపరేట్ వేరే ఏం మెటీరియల్, సేమ్ సెల్ఫ్ మెటీరియల్. అదే టాప్ ఏదైతే మెటీరియల్ ఉందో అదే మెటీరియల్తో బాటమ్ వచ్చింది టిష్యూలోనే.
ఓకే, సూపర్.
అండ్ దుపట్టా చాలా బాగా వచ్చింది. కంప్లీట్ మనకి బార్డర్స్తో హైలైట్ అయింది. అండ్ మెటీరియల్ కూడా ఫ్యాబ్రిక్లోనే మనకి సెల్ఫ్ ఎంబోజింగ్ థ్రెడ్ వీవింగ్ సెల్ఫ్లోనే ఉందన్నమాట.
దుపట్టాకైతే చాలా గ్రాండ్గా ఇచ్చారండి. ఇది ఈ మెటీరియల్ కూడా మనం సమ్మర్లో వేసుకునే కంఫర్టబుల్గా ఉండేలాగా ఉంది.
అవును మేడం.
ప్రైస్ రేంజ్ రా?
ఇది వచ్చేసి 1599లో అవైలబుల్ ఉందండి.
ఓకే
ఇవన్నిట్లో కూడా మనకి సైజెస్ ఎం నుంచి XXL వరకు సైజెస్ అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే. సో ఇంకొక డిజైన్ అండి. మొత్తం real mirror work, knot work ఇలా వచ్చేసింది. Chip work, bead work. Colour కూడా చాలా unique colour.
చాలా యూనిక్ కలర్ ఉందండి. అంటే గ్రీన్లోనే మనకి మెహందీ గ్రీన్లో బ్లూ మిక్స్ అయినట్టు ఉందన్నమాట షేడ్. మనం వాక్ చేసేటప్పుడు కూడా కలర్ డ్యూయల్ షేడ్ లాగా కనిపిస్తుంటుంది.
Yeah
bottom కూడా సెల్ఫ్లోనే వచ్చింది మేడం.
okay
చిన్న డీటెయిలింగ్ తోటి యాంకిల్ దగ్గర హైలైట్ అయింది అంతే.
yeah
and dupatta కూడా మంచి సాఫ్ట్ ఆర్గంజాలా వచ్చింది. అండ్ మనకి చిన్న చిన్న ఇన్విజిబుల్గా మనకి సీక్వెన్స్ అనేది యాడ్ అయింది బార్డర్స్లో.
ఓకేరా.
ఇది కూడా జస్ట్ మనకి 1399లో అవైలబుల్ ఉంది మేడం.
సో ఛాలెంజింగ్ ప్రైజెస్ అని చెప్పొచ్చండి ఫ్రమ్ మోడర్న్ మహారాణి. మీకు ఇవే చూడండి, ఈ వర్క్ కూడా మరి తక్కువ రేట్ లాగా ఏం లేదు. సో ప్రీమియం అంటే ఫ్యాబ్రిక్లో ఇంకా హై అండ్ ప్రీమియం మెటీరియల్ వచ్చేస్తే కాస్ట్ ఎక్కువైపోతుంది. దాని మీద ఇంకా మగ్గం మీద పెట్టి చేయాల్సిన వర్క్ ఎక్కువ ఉంటుందండి. సో అలాంటి కలెక్షన్స్ కూడా మోడర్న్ మహారాణిలో ఉంటాయి. ఇవి ఇప్పుడు మనకి 1800 పెట్టినా మనం తీసుకుంటాము, కానీ ప్రైజెస్ అంటే వెరీ రీజనబుల్గానే ఉంటాయి మోడర్న్ మహారాణిలో. మీరు any of the branch Kothapeta or KPHB బ్రాంచ్ని visit చేసి ఇలాంటి ట్రెండింగ్ కలెక్షన్స్ తీసుకోవచ్చు.
అండ్ మంచి గ్రీన్ షేడ్లో ఉంది మేడం. ఇది కూడా పిస్తా గ్రీన్లోనే మనకి టిష్యూ అంతా మిక్స్ అయిందనమాట మెటీరియల్ టిష్యూ. అండ్ వీ నెక్ తోటే మనకి కంటిన్యూషన్ వచ్చింది. కాంట్రాస్ట్ థ్రెడ్ యూజ్ చేయడం వల్ల మంచి అట్రాక్షన్ ఉందన్నమాట పీస్ కూడా. అండ్ సెల్ఫ్లోనే బాటమ్ వచ్చింది. బాటమ్ కూడా టిష్యూ బాటమే ఉంది. అండ్ దుపట్టా కూడా మంచి చందేరి స్టైల్లో వచ్చేసింది అనమాట. మనకి టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. అండ్ మిడిల్లో డిజిటల్ ప్రింట్స్ అండ్ జరీ బూటీస్ కూడా యాడ్ అయ్యాయి.
యా,
ఇలాంటివి ఏంటంటే 1399లో మేడం. ఇప్పుడు అంతా వెడ్డింగ్ సీజన్లో అన్నిటికీ మనము ఓ 3000 4000 పెట్టలేం కాబట్టి ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్కి యూజ్ చేసేసుకోవచ్చు.
<laughs> sarees మార్చుకున్నాక వేసుకోవడానికి comfortable ఉంటుంది ఇంకా.
Party wears, complete party wear లుక్కే ఉంటుంది మేడం. మనం ప్రైస్ మాత్రం 1400.
యా, అవును.
అన్నిటికీ మనం అన్నిటికీ ఎక్స్పెన్సివ్గానే పెట్టాల్సిన అవసరం లేదు కదా. సో ఇట్లాంటివి యూజ్ చేసుకుంటే అలాంటి వాటికి చాలా బాగుంటుంది.
సో వీటన్నిటిలో medium to XXL sizes ఉంటాయి.
సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకేరా. నెక్స్ట్ ఇది వచ్చేసి వాటికన్ సిల్క్ మెటీరియల్ అండి. అందులో కూడా ప్రీమియం మెటీరియల్. చూడండి, ఈ వర్క్ అనేది దీని మీద ఎంత బాగా నిలబడిందో. మంచి హెవీగా అయితే వర్క్ ఇచ్చారు. అక్కడక్కడ ఇక్కడ కూడా వర్క్ వచ్చింది. ఈ వాటికన్ సిల్క్ ఏంటంటే లైనింగ్స్ తక్కువగా వస్తాయి, దీనికి లైనింగ్ కూడా ఉంది.
అవునండి.
అండ్ బాటమ్ కూడా ఇచ్చారండి.
అండ్ దుపట్టా కూడా మంచి డిజిటల్ ప్రింట్స్ తోటి అండ్ సీక్వెన్స్తో హైలైట్ అయిందనమాట.
చాలా రేర్ కలర్ కదా,
కలర్ దీనికి కలర్ కాంబినేషన్ కూడా రేర్గా ఇచ్చారు. అండ్ ఇది కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసరికి హైలైట్గా కనిపిస్తుంది.
హైలైట్ అవుతుంది. సో ఇక్కడ ఇచ్చిన ఈ థ్రెడ్ వర్క్, ఈ కలర్స్ ఉన్నాయి కదా, మనకి దుపట్టాలో హైలైట్ అయ్యాయి. దుపట్టా అయితే చాలా బాగుందండి.
హైలైట్ అయ్యాయి.
విత్ దుపట్టా చాలా బాగుంటుంది డ్రెస్ అయితే.
ఇది జస్ట్ 1499లో అవైలబుల్ ఉందండి.
చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉందండి, 1499. ఓకే, next variety.
and ఇది వచ్చేసి Material crepe material madam. మంచి క్రేప్ మెటీరియల్, అంటే ఫాల్ కంఫర్టబుల్ ఉంటుంది అసలు వేర్ చేస్తే కూడా ఆ హగ్గినెస్ ఉంటుంది అనమాట. అండ్ దీనికి నెక్ కూడా చాలా డిజైన్డ్గా ఇచ్చారు. మీరు చూసుకుంటే టూ సైడ్స్ డిఫరెంట్ వచ్చింది.
ఓకే
ఇటంతా క్రీపరింగ్ ఇచ్చాడు, ఇటు ఏంటంటే బార్డర్ స్టైల్లో ఇచ్చారనమాట.
okay.
Material కూడా చాలా కంఫర్టబుల్ ఉందండి. అండ్ డిజైన్ కూడా చూసుకుంటే రెగ్యులర్ ప్యాటర్న్స్ కాదు, మనకి మంచి అబ్స్ట్రాక్ట్స్ లాగా వచ్చేసింది అనమాట.
అవును,
అండ్ ఇది కూడా బాటమ్ బ్లాక్ వచ్చేసింది మనకి. అండ్ దుపట్టా కంప్లీట్ షిబోరి వచ్చేసింది.
షిఫాన్లో.
షిబోరి ప్రింట్స్తో హైలైట్ అయింది. ప్యూర్ షిఫాన్ ఉంది, చాలా ఫాలీగా.
Colour combination First of all కొంచెం డిఫరెంట్ యూనిక్ ఉంది కదా.
మేడం, 1899లో ఈ పీస్ ఉంది మేడం.
సో ఇది పడుతుందండి మన క్రేప్ మెటీరియల్ అయ్యేసరికి ఈ రేట్ పడుతుంది.
మెటీరియల్
ఓకే.
అండ్ ఇంకో టిష్యూ మెటీరియల్ మేడం, ఇది కూడా పీస్ మంచి గ్రీన్ షేడ్ ఉంది, చూసుకోవచ్చు. ఇట్లాంటి హల్దీస్కి అట్లాంటి, సారీ, మెహందీస్కి అలాంటివి వేసుకోవచ్చు అనమాట. వెడ్డింగ్ గెస్ట్కి వెళ్ళేటప్పుడు అన్నీ మనం ప్రీమియం వేయలేం కాబట్టి ఇలాంటి మంచి నెక్ చూడండి. నెక్లో కూడా మంచి పీచ్ కలర్ కాంట్రాస్ట్ తోటి ఎంత బాగా హైలైట్ అయిందో పీస్ అంతా.
Okay
and సెల్ఫ్లో వచ్చేసి మనకి బాటమ్ వచ్చిందని, బాటమ్ కూడా చిన్న డీటెయిలింగ్తో హైలైట్ చేశారు. And dupatta soft organza, చాలా బాగుంది.
okay okay
అసలు డిజిటల్ ప్రింట్స్ చూసి ఇది ఒక పెయింటింగ్ స్టైల్లో ఉందన్నమాట.
ఓకే.
పోయిందా మైక్?
ఒకసారి.
దుపట్టా చూడండి మేడం, దుపట్టా సాఫ్ట్ ఆర్గన్జాలో ఉంది. అండ్ మంచి కంప్లీట్ పెయింటింగ్ స్టైల్లో వచ్చేసింది. చూసుకుంటే ఏదో మంచి కళ్ళకి పెయింటింగ్ ఆర్ట్ లాగా ఉందన్నమాట.
<chuckles>
దానికి కూడా మనకి కంప్లీట్గా చిన్న చిన్న సీక్వెన్స్ బూటీస్ లాగా యాడ్ అయ్యాయి.
ఓకే.
మంచి హైలైటింగ్ ఉందండి పీస్ కూడా. జస్ట్ ఇది 1299లో ఉంది. ఈ ప్రైస్కి అసలు ఇలాంటి పీసెస్ ఎక్కడా దొరకదు.
సో వర్క్ కూడా చూడొచ్చు, మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా బాగుంది కదా. అంటే మొత్తం టిష్యూతో వచ్చిందండి. ఇలా బ్యాక్ కూడా.
విత్ లైనింగ్ ఉందండి.
యా, సూపర్ అండి.
బాటమ్ కూడా టిష్యూ తోటే వచ్చిందండి. జస్ట్ 1299లో ఈ రేంజెస్లో మీకు ఇలాంటి క్వాలిటీ మోడర్న్ మహారాణిలో తప్ప ఇంకెక్కడ దొరకదు. అదైతే మేము గ్యారంటీ ఇస్తాము.
So one more colour same డిజైన్లో.
దాంట్లోనే కలర్ ఆప్షన్ అండి, ఇది లావెండర్.
సో రెండు కలర్లు కూడా చాలా బాగున్నాయండి.
చాలా మంచి.
జస్ట్ 1299లో ఇంత ప్రీమియం డ్రెస్, లుక్ కూడా బాగుంది, వర్క్ కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. Yeah, next design.
Next వచ్చేసి ఇది మంచి మస్లిన్ టైప్ ఉంది మేడం. మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంది, చూసుకోవచ్చు. మనకి కలర్స్ కూడా మంచి ఐ ఫ్రెండ్లీగా, అంటే చూడడానికి కూల్గా అనిపించేలా ఉందన్నమాట.
<chuckles>
కలర్స్ కూడా చిన్న వర్క్ తోటి హైలైట్ చేశారు, మిర్రర్ వర్క్స్ తోటి అండ్ ఫ్రెంచ్ నాట్స్ తోటి. కంప్లీట్గా టాప్ అంతా కూడా మనకి సీక్వెన్స్తో హైలైట్ అయ్యాయి అండ్ ప్రింట్స్తో హైలైట్ అయ్యాయి మేడం. డ్యూయల్ షేడ్ లాగా ఇచ్చాడు, అంటే ఇట్లా ఆల్టర్నేట్ కలర్స్ తోటి హైలైట్ చేశారు. దుపట్టా అయితే చాలా ఎక్సలెంట్ ఉంది మేడం.
సో దుపట్టా కూడా మంచి కలర్ కాంబినేషన్తో ఇలా వచ్చింది. వెరీ యూనిక్ పీస్ అండి. ఇంకా రాబోయే సమ్మర్కి ఇలాంటి కలర్స్ అయితే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి.
చాలా చాలా ఇంకా జస్ట్ 1899లో అవైలబుల్ ఉందండి.
దీని ప్రైస్ రా?
ఇది ఏదో ఫ్రంట్ మాత్రం ఇట్లుండి బ్లాక్ ప్లెయిన్ రావడం అలా కాదండి, లో రేంజెస్కి అలా వస్తుంటుంది కొన్ని వాటికి. ఇది చూడండి ఎంత బాగా వచ్చింది. బ్యాక్ కూడా విత్ సీక్వెన్స్ హైలైట్ అయింది. ఫ్రంట్ ఎలా అయితే ఉందో బ్యాక్ కూడా సేమ్ అలా ఉంది. మెటీరియల్ అయితే వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది.
టాప్ నాచ్ ఉంది. ఇలా మనకి ప్రీమియం అని చెప్పడానికి ఇలాగా మంచి మల్ కాటన్స్ ఇవి బ్రాండెడ్లో వచ్చిందండి ఈ డిజైన్ అయితే. అంతా straight cut designs.
Straight cuts madam. ఇవన్నీ ఏంటంటే ఫ్రాక్ ప్యాటర్న్స్ మనకి మంచి ఫ్రెండ్లీ బడ్జెట్ నుంచే ఉన్నాయన్నమాట మనకి. ఫ్రాక్ ప్యాటర్న్ మేడం, ఇది కలీ స్టైల్లో వచ్చేసింది. అండ్ మనకి మెటీరియల్ కూడా చూసుకుంటే హాఫ్ పట్టు స్టైల్లో ఉందన్నమాట. అండ్ ఇదంతా వర్క్ కూడా మంచి జరీ థ్రెడ్ తోటే మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
సో కలీస్ వచ్చేసరికి ఫిట్టింగ్ బాగుంటుంది,
ఫిట్టింగ్ బాగుంటుంది, ఫ్లేరీగా ఉంటుంది. అండ్ ఇది చాలా బాగుంది మేడం.
దుపట్టా హైలైట్ కదా దీనికి.
కంప్లీట్ క్రీపరింగ్ ఇచ్చేసారు.
మొత్తం ఆల్ ఓవర్ జరీ వీవింగ్తో వచ్చిందండి, చాలా హైలైట్ ఉంది.
ఇది జస్ట్ మనకి 1899లో అవైలబుల్ ఉంది మేడం ఇది పీస్ కూడా.
వావ్. సో 1899 అంటే అసలు ఇలాంటి ఫ్రాక్ మోడల్ మనం ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. Medium to XXL sizes ఉంటాయి.
Sizes అవైలబుల్.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి.
దాంట్లో ఇది ఇంకో కలర్ మేడం, మంచి రాణి పింక్లో ఉందన్నమాట.
రాణి పింక్. రాణి పింక్లో కూడా ఇది పర్ఫెక్ట్ కలర్ రా, చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. అంటే గ్రాండ్గా 1899 అయినా పెళ్ళిళ్ళకి వేసుకెళ్తే చాలా గ్రాండ్గా ఉంటుంది.
బ్రైట్గా ఉంటుంది.
యా,
కలర్స్ బ్రైట్ ఉన్నప్పుడు అకేషన్స్లో మనం కూడా బ్రైట్గా కనిపిస్తాం కదా.
సో అందులోనే ఇది ఇంకొక కలరా. సో టోటల్ 3 కలర్స్ వచ్చాయండి.
మేడం, 3 కలర్స్ వచ్చాయండి దాంట్లోనే.
చాలా బాగుంది ఈ కలర్ కూడా.
బాటమ్కి కూడా మనకి చిన్న లేస్తో హైలైట్ చేశారు.
ఓకే,
ఇది ఏంటంటే ప్యూర్ చినాన్ ఫ్రాక్ మేడం. కంప్లీట్గా మెటీరియల్ అయితే ప్యూర్ చినాన్ ఉంది. అండ్ ఈ డిజైన్స్ చూస్తారు ఎంత క్లాసీ కలర్ కాంబినేషన్స్ తోటి ఉంది అసలు. ఈ డ్రెస్సే కలరే డిఫరెంట్ ఉంది అసలు, మంచి క్లాసీ లుక్ అసలు.
సో ఇది మల్టిపుల్ టైమ్స్ రీస్టాక్ అయిన డిజైన్ అండి.
ఇంకా క్వైరీస్ వస్తూనే ఉంటాయి మేడం, రీస్టాక్ అవుతూనే ఉన్నాయి.
ఓకే, సో ఇది వచ్చేసి బాటమ్ మనకి ఇలాగా షాంతూన్ మెటీరియల్తో సింపుల్ దుప్పటాతో వచ్చేస్తుంది.
బాటమ్
ప్రైస్ రేంజ్ వచ్చేసి,
ఇది వచ్చేసి మనకి 2599లో అవైలబుల్ ఉంది మేడం.
సో ఇది ఫ్యాబ్రిక్ కానీ ఇక్కడ ఇచ్చిన వర్క్ కూడా చాలా ప్రీమియం ఉంటుందండి. మనకి ఇది కలర్ పోకుండా మీకు ఎన్ని రోజులైనా లాంగ్ లాస్టింగ్ వస్తుంది.
లాంగ్ లాస్టింగ్ ఉంటుంది.
ఓకే, అందులోనే
అండ్ దాంట్లోనే మనకి ఇది ఇంకొక నావీ బ్లూ షేడ్లో ఉంది మేడం. బ్లూ షేడ్లో ఎంత బ్రైట్ ఉంది మేడం.
ఎంత హైలైట్ ఉంది కదా, పికాక్ బ్లూలో డార్క్ కలర్ వర్క్ చూడండి ఎంత ప్రీమియం ఉందో. ఇదంతా చిప్ వర్క్ అండి. మనము ఇది వర్క్ మనం బొటిక్లో మగ్గం మన బ్లౌజ్ మీద చేయించుకుంటే ఈజీగా 2500 తీసుకుంటారు. మనకి ఇక్కడ కంప్లీట్ డ్రెస్సే వచ్చేస్తుంది.
డ్రెస్ వచ్చేస్తుందండి. అండ్ ఇలాంటివి ఏంటంటే మేడం, dresses వేసుకుంటే ఫిట్టింగ్ కూడా అంత బాగుంటుంది. ప్రిన్సెస్ కట్ వచ్చేస్తుంది. ప్రిన్సెస్ కట్ రావడం వల్ల, ఇంకోటి ఈ ప్లీట్స్ రావడం వల్ల టమ్మీ ఉన్నా హిప్స్ ఉన్నా హెల్దీగా ఉన్నామని ఫీల్ అయ్యే వాళ్ళకి ఇలాంటి ఫ్రాక్స్ బాగా అనిపిస్తాయి, సూట్ అవుతాయి.
బాగా సూట్ అవుతాయి. ఇప్పుడు వేణి వేసుకున్నది కూడా ఇందులో ఒక కలర్ కదా.
ఇప్పుడు స్ట్రైట్ కట్స్లో అయితే నేను ఎక్సెల్కి వెళ్ళాలి, ఇదైతే నాకు ఎల్లే ఫిట్ అయిపోతుంది అట్లా అనమాట.
సూపర్. సో ఈ కలర్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ ఫ్రాక్స్ అనమాట. అదే మనకి స్ట్రైట్ కట్స్ అయితే తక్కువ రేట్లో వచ్చేస్తాయి. ఫ్రాక్స్ అయ్యే కొద్ది కూడా కొంచెం కాస్ట్ అనేది బాగుంటుంది.
ఎందుకంటే మెటీరియల్స్ కూడా ప్యూర్ చినాన్లో ఉన్నాయి కదా.
యా,
చినాన్ మెటీరియల్కే పెట్టాలి మేడం, వర్క్ పక్కన పెట్టేస్తే అట్లా ఉంటుంది.
చినాన్లో అవును ఫ్యాబ్రిక్ కాస్ట్ ఎక్కువ పడిపోతుంది.
ఫ్యాబ్రిక్ కాస్ట్ ఎక్కువ పడుతుంది.
చినాన్లో కూడా మళ్ళీ 3 రకాల క్వాలిటీలు ఉంటాయండి. సో దీన్ని బట్టి ఇది చూసుకోవచ్చు. ఈ కలర్ అయితే ఇంకా టాప్ నాచ్ ఉంది కదా, ఎవరికైనా బాగుంటుంది.
వర్క్ పీచ్ మేడం, చాలా బాగుంది. అండ్ ఈ వైట్ పర్ల్స్తో హైలైట్ చేసేసరికి క్లాసీ లుక్ వచ్చేసింది కంప్లీట్గా.
యా, చాలా బాగుందిరా.
అండ్ మనకి దుపట్టా కూడా షిఫాన్ వచ్చేస్తుంది మేడం, ప్యూర్ షిఫాన్ వచ్చేస్తుంది.
ఓకే,
దాంట్లోనే మనకి ఇది ఇంకా సీ గ్రీన్ షేడ్ మేడం, చాలా బాగుంది. ఇది కూడా ప్రెట్టి క్లాసీ కలర్స్ అనమాట.
అదిరిపోయింది కదా అసలు.
అంటే ఎక్కడికైనా క్లాసీగా క్యారీ చేసే వాళ్ళకి, ఎక్కువ బ్రైట్ కలర్స్ ఇష్టపడని వాళ్ళకి చాలా బాగుంటాయి డీసెంట్గా అలా.
ఎస్, చాలా బ్యూటిఫుల్ పీస్ అండి.
ఇవన్నీ కూడా మనకి 2599లో అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే,
దీంట్లోనే లావెండర్ ఇంకోటి.
ఓకేనా, చాలా బ్యూటిఫుల్ పీసెస్ అన్నీ ఒకటే డిజైన్తో అసలు ఎంత బాగున్నాయో.
అండ్ ఇది ఇంకొక స్టైల్లో మేడం ఫ్రాకే
సో ఇదేంటంటే రీసెంట్గా లైక్ మనం లాంచ్ చేసాము, బట్ చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి.
స్టాక్ ఇన్ అయింది.
మల్టిపుల్ టైమ్స్ ఇది కూడా రీస్టాక్ అవుతూనే ఉంది. ఇలా ఫ్రాక్ ఇది
ఫ్రాక్ ప్యాటర్న్ అండి, ప్యూర్ చినాన్లో ఉంది ఇది కూడా మెటీరియల్. అండ్ నెక్ కూడా మనకి ఇది ఒక బకెట్ స్టైల్ ఇచ్చి మళ్ళీ చిన్న స్లిట్ వి వచ్చిందనమాట.
చాలా స్టైలిష్ ఉంటుంది.
ఇదైతే వేసుకుంటే ట్రెండీ అంటే ట్రెండీ ఉంది. అండ్ కలర్ ఇంత బ్రైట్ కలర్ ఉండడం వల్ల చెర్రీ పింక్ కలర్ ఉందండి, వైబ్రేటింగ్ ఉంటుంది వేసుకుంటే కూడా అంతే ఎక్సలెంట్ కనిపిస్తుంది.
ఓకే
ప్యూర్ షిఫాన్లో వచ్చేసి మనకి దుపట్టా వచ్చింది. ఇది వచ్చేసి మనకి ప్రైస్ 3199లో అవైలబుల్ ఉందండి.
ఓకే ఓకే, అందులోనే ఇంకో కలర్ ఆప్షన్.
దాంట్లోనే ఇంకో కలర్ మేడం, హాఫ్ వైట్స్ కూడా మంచి ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు కలర్స్ అయితే.
చూడండి ఎంత బాగుందో.
సో ఈ వెడ్డింగ్ సీజన్కి జస్ట్ మనం శారీలు అంతా క్యారీ చేయలేమనుకుంటే these are the best options అండి.
ఇలాంటి వెడ్డింగ్ డ్రెస్ లాగా అయితే వేసుకొని వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం కూడా లేదు.
<laughs>
ఎందుకంటే మెటీరియల్ అంతా షైనీగా ఉంటుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం, ఇంత హాఫ్ వైట్కి ఆ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
యా, లైట్ మనకి కొంచెం పేస్టల్ షేడ్స్తోనే డిజైనింగ్ తీసుకున్నారు. ఈవెన్ పెళ్లి కూతురు కూడా తర్వాత ఆఫ్టర్ వెడ్డింగ్ తిరగాల్సిన ఈవెంట్స్కి బాగా నప్పుతాయి.
వేసుకోవచ్చు, వేసుకుంటే చాలా బాగుంటాయి. దాంట్లోనే ఇంకో బ్రైట్ షేడ్ మేడం, మంచి బ్రింజాల్ షేడ్ చూడండి ఎంత అసలు చూస్తేనే ఎక్సలెంట్ ఉంది కలర్ అయితే.
యా,
దీంట్లోనే ఈ కాంట్రాస్ట్ కలర్స్తో హైలైట్ చేశారు. అండ్ ఇలాంటి పీసెస్ వేసుకుంటే మాత్రం బ్రైట్గా ఇంకా మనం పట్టు చీరలు కూడా కట్టుకోని అవసరం లేదు, వెడ్డింగ్కి రిసెప్షన్స్కి అటెండ్ అయిపోవచ్చు.
<laughs>
sarees కట్టలేని వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఈజీగా.
సో అవును, మీరు వేసుకున్న దాంట్లో బ్లాక్ కలర్ కదా, ప్రీమియం చినాన్.
దీంట్లో బ్లాక్ మేడం, ఇది
ఇది చూడండి క్రష్ అయిపోతూ ఉంది, అంత ప్రీమియం మెటీరియల్ అండి. వర్క్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఫ్రాక్స్ అనమాట. బాటమ్ కూడా మనకి వీటికి ఇంకా ప్రీమియం బాటమ్సే వస్తాయండి. షాంతూన్ మెటీరియల్లో ఇలాగా ఫ్లాజోస్ వస్తాయి.
మంచి ప్లాజో టైప్ వచ్చేసింది.
కొంచెం షార్ట్ వచ్చింది అనుకోండి, ఇది కూడా ఫ్లాజో వచ్చేస్తుంది.
అవునండి, అంతే.
ఫ్లాజో పెట్టడం కోసమే షార్ట్ పెడతారు వాటిని. ఓకే, ఎంత ఇది?
3395 అండి.
ఓకే, సో ఫ్లాజో రావడం వల్ల కూడా కాస్టింగ్ పెరిగిపోతుందండి.
అవునండి.
సో
ఇప్పుడు సేమ్ నేను వేర్ చేసిన కలర్ మేడం, ఇది కూడా చెరీ రెడ్లో ఉంది, అంటే చెరీ పింక్ స్టైల్లో ఉందన్నమాట. చాలా వైబ్రేటింగ్ ఉంది కలర్. దాంట్లో ఇది ఇంకొకటి కొంచెం బ్రింజాలిష్ షేడ్లో.
ఓకే, సో ఇలా ఇవన్నీ కూడా ఫ్రాక్లలో డిఫరెంట్ డిజైన్స్ అండి. అంటే ఫ్రాక్స్లోనే ఇప్పుడు ట్రెండింగ్ మనకి ఎక్కడైనా మీరు చెక్ చేయొచ్చు. మోడర్న్ మహారాణిలో మనకి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన వీటిల్లో ఇంత హ్యూజ్ కలెక్షన్స్ నార్మల్ సైజెస్లోనే మెయింటైన్ చేస్తున్నామండి. అటువైపున కూడా ఇంకా చాలా కలెక్షన్ ఉంది. Thank you for watching. Happy shopping guys.